ద్వాదశ రాసుల వారందరూ ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకించి రవిగ్రహ పూజలు, కుజగ్రహ పూజలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగరీత్యా ఏవైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటిని అధిగమించగలుగుతారు. మంచి ఉద్యోగం కోసం భూ వివాదాలు, ఇతరితర అయిన వాళ్లతో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేసి శాంతి క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దినచర్యలో భాగంగా ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇవి ప్రత్యేకించి మట్టి ప్రమిదలతో ఈ దీపారాధన చేయగలిగితే మరింత విశిష్టత కలుగుతుంది. దానికి వారానికి ఒక్కసారైనా లేదా ఈ మాసం మొత్తంలో ఏదో ఒక రోజున ఆరు గోధుమ చపాతీలను కుక్కకి తినిపించండి. ఉద్యోగరీత్యా భూ సంబంధిత విషయ వ్యవహారాలలో అయిన వాళ్లతోటి సఖ్యత లేక మనస్పర్ధలు ఏర్పడుతున్న వారికి చర్మ సంబంధమైన అనారోగ్యాలు తరచుగా ఏర్పడుతున్నప్పుడు తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, గౌరవము, మర్యాదలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్నప్పుడు, ఉదాహరణకి తండ్రి గారికి ముగ్గురు పిల్లలున్నారు. ఆయన ఆస్తి ఒక వంద రూపాయలు అనుకుంటే తలా ముప్పై మూడు రూపాయలు చిల్లర రావాల్సింది. ఒక పిల్లవాడికి యాభై రూపాయలు, ఇంకో పిల్లవాడికి నలభై రూపాయలు, ఇంకొక పిల్లవాడికి పది రూపాయలు. ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతున్నప్పుడు మనం అయిన వాళ్లతో పోరాడలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన వ్యక్తిగత జాతకంలో ఈ రవికుజుల యొక్క స్థానం బాలేనప్పుడు ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. కావున నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆరు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర లేదా కుజగ్రహం దగ్గర ఆరు సార్లుగా దీపారాధన చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తరచుగా ఇవన్నీ చేస్తూనే ఉన్నామండి, మాకే ప్రయోజనం కనిపించట్లేదు, ఎన్నోసార్లు చేశాము, అయినా మాకున్న ఈ సమస్యల నుంచి బయట పడలేకపోతున్నాము, మంచి ఉద్యోగం అనుకుంటున్నాము, చేదాకా వచ్చి చేయి జారిపోతుంది, పిల్లవాడికి షార్ట్ టెంపర్ ఎక్కువ, ఏదైనా మంచి మాట చెప్పినా కూడా విరుచుకు పడుతుంటారు. ఎన్ని సంబంధాలు తెచ్చినా పిల్లలు ఏదో ఒక వంక చెప్పి వద్దనని అంటున్నారు. ఇలా ఏదో ఒక రకమైన సమస్య తీవ్రంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది. తరచుగా ఈ పరిహారాలు చేస్తున్నప్పటికీ ఏ ప్రయోజనం లేదనుకున్నప్పుడు మూడు రోజులు అంగారక జపం జరిపించి ఆ తదుపరి అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇది ప్రత్యేకించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూర్చొని ఈ హోమాది క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ హోమం చేయించుకోవాలనుకున్నప్పుడు ముందుగా వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించాలి. అవసరం అనుకున్నప్పుడు మాత్రమే ఈ రకమైన ప్రయోగాన్ని, ఈ పాశుపత అస్త్రాన్ని మనం ఉపయోగించాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఏవో సమస్యలు ఉన్నాయని, ఏదో మనకు అందుబాటులో ఉంది కదా అని మనం వెళ్ళి చేసుకుందామని మాత్రం ప్రయత్నం చేయొద్దు. మనం ఏమాత్రం చేయలేము, మనకి ఇక ఇది కాకపోవచ్చు, దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటేనే, అది పరిపూర్ణంగా మనకి లభిస్తేనే ఈ కార్యంలో మనకి జయం అనేది ఉంటుంది అని మనం పరిపూర్ణంగా నమ్మినప్పుడు మాత్రమే ఈ యొక్క పాశుపత అస్త్రాలని మనం ప్రయోగించాలి. ఈ హోమాది క్రతువులు అనేవి చేసుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా నూతన ఒప్పందాలు, విదేశీ అవకాశాలని అందుకోగలుగుతారు. పెద్ద స్థాయిలో పెద్ద ప్రాజెక్టులు కాక చిన్న స్థాయిలో ఎన్నో ప్రాజెక్టులను అందుకునే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో ఉన్నటువంటి సమస్యలు కూడా అన్ని క్రమేణా తొలగిపోవడం, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ వ్యాపారాలకు సంబంధించి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి, మెడికల్ ఫీల్డ్ లో ఉన్న వారికి, డయాగ్నోస్టిక్ సెంటర్లు, క్లినిక్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంది. ఎలోపతి డాక్టర్లకి, ఆయుర్వేద డాక్టర్లకి, హోమియోపతి డాక్టర్లకి మంచి గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు ముడిపడతాయి, మెరుగుపడతాయి, మంచి జనాకర్షణ ఏర్పడుతుంది. నూతన స్వగృహం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో డ్రాప్ అయిపోయే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత లేక సతమతం అవుతున్న వారు కోర్టును ఆశ్రయించాలన్న విధంగా అయిన వాళ్ళ యొక్క ప్రోత్సాహము, ధైర్యాన్ని అందచేయటం అనేది ఉంటుంది. వాస్తవాలని పరిగణనలోకి తీసుకొని ప్రవర్తించండి. అనవసరమైనటువంటి ఊహాగానాలు కావచ్చు, అనవసరమైనటువంటి ఉదారత్వం కావచ్చు, రెండూ పనికిరావు. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ రోజు వరకు మా వారు నన్ను చూడలేదు, ఆయనకి నాకు ఒక మాట మంచి లేదు, ఇద్దరం ఏదో వచ్చామా తిన్నామా అన్నటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఉద్యోగం చేసినట్టుగా ఇంట్లో కుటుంబ పరమైనటువంటి బాధ్యతలు నేను చేస్తున్నాను, అవసరానికి అక్కడ నిలబట్టము, ఆ యొక్క కార్యక్రమాలు చేయడము, మంచిది కోడలు పిల్ల అన్నట్టుగా పేరు సంపాదించడము, మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోవటము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా వారు ఇప్పటికి కాకపోతే కొన్నాళ్లకు మారతారులే అని మీరు ఏవైతే చేస్తున్నటువంటి ఉదారత్వం ఉందో ఇది ఏమాత్రం మంచి విషయం కాదు. దీని ద్వారా ఎవరికీ ప్రయోజనం ఉండదు. ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మాటల ద్వారా కౌన్సిలింగ్ తీసుకోవటము, పెద్దల చొరవ ద్వారా ఏవైనా అంశాలు ఉన్నట్లయితే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా బాగుంటుంది. కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి చెప్పండి అమ్మా. బయట స్నేహితులకో ఇన్స్టాగ్రామ్లలోనో ఎక్కడెక్కడో సోషల్ మీడియాస్లో చెప్పడం కాదు. ఇంట్లో అత్యంత సన్నిహితులైన వారికి, అక్క చెల్లెలకు కానీ అమ్మా నాన్నకు కానీ, ఇలా ఉంది నా పరిస్థితి, మా ఆవిడతో నాకు ఇలా ఉంది, నా భర్త గారితో ఇలా ఉంది, నేను ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఎలా నా జీవితాన్ని చక్కబెట్టుకోవాలి అన్న దాని గురించి మొదటన చర్చించండి. ఆ తర్వాత పరిస్థితుల్లో మార్పులు లేకపోతే ఆ తర్వాత సంగతి తర్వాత. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రం నిర్లక్ష్యం కరెక్ట్ కాదు. కొన్ని సందర్భాలలో భర్త ఎంత బాగా చూసుకున్నప్పటికీ, భార్య ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్, వీకెండ్స్కి వెకేషన్కి వెళ్ళలేకపోతున్నాము, నాకు ఇంతని ఏదో ఫిక్స్డ్ డిపాజిట్ వేయలేదు, ఈ రకమైనటువంటి హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ కూడా మంచి పద్ధతి కాదు. దీంతో ఏవో మిస్అండర్స్టాండింగ్స్ రావడము, అసలుకే దెబ్బ కొట్టే విధంగా బయట వాళ్ళ చొరవతోటి అక్కర్లేనటువంటి అభిప్రాయ భేదాలు, డివర్సులకు వెళ్ళటం అనేది జరుగుతోంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా కూడా బ్యాలెన్సింగ్ గా ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. విశేషమైన శుభవార్త అయిన వాళ్ళ నుండి వినగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. నూతన కార్యాలయంలో మంచి గుర్తింపును సంపాదించుకోగలుగుతారు. చేతి నిండా ప్రాజెక్టులు ఉండే అవకాశాలు ఏర్పడతాయి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అదేవిధంగా తరచుగా మనకు మంచి అవకాశాలు రావడం, మంచి శుభవార్త వినటం, ఆఖరి నిమిషంలో ఏవో కొసమెరుపులు రావడం, అవుతుందనుకున్న పని కానటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఈ దైవికం పొడితో ప్రతిరోజు సాయంత్రం వేళ ఇరవై ఒక్క రోజుల పాటు ధూపం వేయండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మంచి శుభవార్తలను వినగలుగుతారు.
ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నట్లయితే స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఇంట్లో లేదా వ్యాపార స్థలాలలో ఉంచి ప్రతిరోజు భైరవుడి యొక్క అష్టోత్తరం కానీ లేదా మహాలక్ష్మీదేవి అష్టోత్తరం కానీ క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు పఠించండి. తద్వారా అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో వ్యాపార అభివృద్ధిలో ఉంటుంది, ధనాకర్షణ ఏర్పడుతుంది, జనాకర్షణ ఏర్పడుతుంది. ఈ యొక్క ఉపాయం ఉద్యోగాల్లో ఉన్నవారికి కూడా ఉపయోగపడుతుంది. ఇంక్రిమెంట్లు రాక, మంచి ఉన్నత స్థానానికి చేరుకోలేక ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒకే స్థాయి ఉద్యోగము, అదే స్థాయిలో జీతం పొందుతున్న వారు ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చు. మీ మీ వ్యక్తిగత జీవితాలలో మంచి మార్పులు ఏర్పడతాయి, ధనలాభం అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. తరచుగా వెళుతున్నటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతూ ఏదో ఒక విధమైనటువంటి సమస్య కలిగి మళ్ళీ వెనక్కి తిరిగి రావడం అనేది తరచుగా సంభవిస్తున్నప్పుడు ప్రయాణం అయ్యే ముందర అంటే బయలుదేరే ముందర మూడు తమలపాకులలో అర చెంచా ప్రథమ తాంబూలం పొడిని ఉంచి గణపతి స్వామి వారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించిన తర్వాత బయలుదేరండి. అన్ని కార్యక్రమాలలోనూ విజయాన్ని అందుకుంటారు.